అందరికీ నమస్కారం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న భక్తవత్సలం గారికి, తర్వాత వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, తర్వాత సమావేశానికి వచ్చిన సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ, మనము అంటే గత పాలక వర్గంతో ఈ పాలక వర్గం చూసినట్లయితే చాలా కొట్టొచ్చినట్టుగా కనబడుతున్నది. ఎందుకంటే గతంలో 15 సంవత్సరాల నుండి ఏం అభివృద్ధి జరిగిందో మనకేం తెలియదు. ఉన్న దగ్గర ఏంటంటే వేసిన గొంగళి ఎక్కడ ఉన్నదంటే అక్కడనే ఉండిపోయింది అది. మరి నూతనంగా వచ్చిన మన భక్తవత్సలం గారు వారి యొక్క రాజకీయ అనుభవంతో అనవచ్చు, వారికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ అని కావచ్చు, రాజకీయ నాయకులని వారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈనాడు చాలా పెద్ద కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. అది చాలా పెద్దది అది. ఎందుకంటే అది అంటే ఒక 60 ఫీట్ల హాలే ఒక పెద్ద ఉన్నది. అటువంటి హాలు మనకి ఎక్కడ కూడా కనబడదు. అది లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా నిర్మాణం జరుగుతున్నది. అయితే అవును, అదే పీటీ టెక్నాలజీ అట్టది. అది చాలా బాగుంటుంది. ఎందుకంటే దాని మీద ఇంకో 5-6 అంతస్తులు కూడా, 6 అంతస్తులు 7 అంతస్తులు కూడా కట్టుకోవచ్చు. అది మన ఫ్యూచర్ కోసం చాలా బాగుంటుంది. ఇది నిజంగానే వారికి ధన్యవాదాలు. అంతేకాకుండా మన గతంలో ఎప్పుడైనా మనము సావిత్రిబాయి ఫులే కానీ మహాత్మా జ్యోతిరావు ఫులే కానీ ఈ వేదిక మీద నుంచి మనం ఎప్పుడు వినలేదు. కానీ రైట్ థింగ్ అంటే కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు వారు. ఏంటంటే వారు మొట్టమొదటిసారిగా కింది వర్గాలకు, దళితులకు, స్త్రీలకు ముఖ్యంగా విద్యను అందించారు వారు. మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే. చదువు తల్లి సావిత్రిబాయి ఫులే అంటారు కాబట్టి ఇది లైబ్రరీ కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకొని మనందరికీ మళ్ళీ ఈ వేదిక ద్వారా గుర్తు చేసినందుకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను వారికి. అయితే మిత్రులు రఫీక్ అన్నట్టు మీరు ఒకేసారి 1000 1200 ఉన్న సభ్యత్వాన్ని అంటే లైఫ్ మెంబర్ను ఆ 300 3500 ఏదో చేసారు. అది చాలా బాగానే అది. అందరు ఎంతమంది ఇన్వాల్వ్ చేసినా అంతమంది బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. దాన్ని అంటే పాత పద్ధతులు నడవని 1200 రూపాయల సభ్యత్వం అనేది కూడా చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంట్ అది. దాన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుందని చెప్పేసి మనమే చేస్తున్నాను. తర్వాత అధ్యక్షులు మరి మీరు అందరు పోటీ పడి ఉండి ఎలక్షన్లో ఎవరు మంచిగా పని చేస్తారో వాళ్ళు రావాల్సిన ఉన్న పోస్టులకు అని చెప్పేసి అంటున్నారు. మరి ఎలక్షన్ డేట్ అనే ఒక నిర్ణయం చేయండి, తీర్మానం చేయండి. ఈ తీర్మానం చేసిన తర్వాత అప్పుడు అది ప్రాసెస్ మొదలవుతుంది. ఇదే వేదిక ద్వారా మీరు ఎన్నికలు అనేది ఎప్పుడు మొదలు పెడతారు అనేది ఒక తీర్మానం చేయాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.